ఓం నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. జై శ్రీరామ్. చర్చలో మందాకిని పైకి లేచి, గురువుగారు, మీరు సంపూర్ణ వైరాగ్యం చెందినటువంటి ఒకానొక వ్యక్తిని పురుషుడు అని చెప్తున్నారు. ఆ పురుషుడు అంటే ఇక్కడ స్త్రీలు వేరు పురుషులు వేరు అని అర్థం వస్తుందా? దీనిని ఎలా భావించాలి అని అడిగింది. అమ్మ, మనం వైరాగ్యానికి చేరుకునే దారి కూడా తెలుసుకున్నాం. ఆ దారిలో ప్రయాణించి వైరాగ్యం చెందడానికి మనం నిత్యం సాధన చెయ్యాలి. ఈ సాధన చేస్తున్నప్పుడు సాధన పూర్తి అయితేనే ఆ వైరాగ్యానికి ఎవరు పురుషుడు అనేది అర్థమవుతుంది. ఇక్కడ నీవు అడిగిన ప్రశ్నకు పురుషుడు అనేది ఒక్క ఈశ్వర శక్తికి మాత్రమే చెందుతుంది. ఎందుకంటే ఈ సృష్టిని సృష్టించిన వాడు ఈశ్వరుడే, పరమ పరమేశ్వరుడే, పరమాత్మ, పరబ్రహ్మ, ఇలా అనేక పేర్లతో పిలవచ్చు. ఎందుకంటే ఆయన సృష్టికర్త మాత్రమే. ఈ సృష్టికి ఆదికి అంతానికి రెండిటికి కూడా అతనే కారణం. ఒక సృష్టి ఆయన ఆధీనంలో ఉంటుంది. ఈ సృష్టినంతా కూడా ప్రకృతి అని చెప్పబడుతుంది. ప్రకృతి తల్లి వంటిది అని మనం ముందే చెప్పుకున్నాం. కనుక పురుషుడిలో ఎటువంటి గుణాలు ప్రతిబింబిస్తాయో ప్రకృతిలో కూడా అదే గుణాలను ప్రతిబింబిస్తాయి. అంటే ప్రకృతి పురుషుని యొక్క ప్రతిబింబాన్ని మాత్రమే చూపుతుంది. ప్రకృతి స్వయం ప్రకాశకం కాదు కదా. ఈ భూమి మీద స్త్రీలు పురుషులు అనేటువంటి లింగభేదం ఉన్న ఆధ్యాత్మిక విషయంలో పురుషుడు అంటే దైవమే. దైవం పురుషుడా స్త్రీ అని కాదు. పురుషుడు అంటే పరమ పవిత్రుడు, పరమ ఆనందపరుడు, పరమ దయాసాగరుడు, ఆది మధ్యాంతరహితుడు, సర్వం తానైనటువంటి ఉన్న ఆ జ్ఞానం సృష్టి సమస్తమునకు పరిపాలకుడు అతనే. సమస్త సర్వ సార్వభౌమాధికారములు కలిగిన వాడే సృష్టి మీద అతనే శాసనకర్త. ప్రకృతిలో వ్యక్తమవుతున్న శక్తులు అతనే. సర్వధర్మకర్త, సర్వ సద్గుణకర్త, నిత్య నిరంజన నిరూపమాన అభినవ సత్యమూర్తి. పురుషుడి యొక్క గుణాలు ఒక్క మాటలో వివరించడం ఎవరి తరము కాదు. అతనే సర్వ సుగుణశీలి, సంపూర్ణ ప్రేమమయుడు, సంపూర్ణ స్వరూపం, సన్మోహిన సన్మోహ స్థితి కలవాడు, సన్మోహనాకారుడు, తేజోవంతుడు, ఓజస్సు కలిగినటువంటి సంపూర్ణ శక్తికర్త, నిత్యం ప్రకాశించేటటువంటి ఈ సృష్టి అంతా అతని యొక్క శక్తులే. మహాజ్ఞానులకు సైతం అర్థం కానటువంటి అతని యొక్క విశ్వరూపం నిత్యం తనతో ఉండి తన యొక్క అతని యొక్క శక్తి రహస్యాన్ని తెలుసుకోలేకపోయినటువంటి అర్జునునికి చూపించిన విశ్వరూపం అర్జునుడి జ్ఞాననేత్రాలతో కూడా సంపూర్ణంగా గ్రహించలేకపోయాడు, భరించలేకపోయాడు. ఆ విశ్వరూపుని ఏమని వర్ణించగలం? కనుక సృష్టికర్త అని ఒక మాటలో మనం చెప్పుకోవచ్చు. భౌతికంగా కనపడే సమస్తము అతని సృష్టి. లో ఉన్న గురువులు, పరమాత్మునిలో ఉన్నటువంటి ఋషులు, మునులు, యోగులు ఎవరైనా కానీ మహామహామైతాత్ములు సైతం అతని స్వరూపమే. కనుక పురుషుడు అనే ఒక మాట భగవంతునికి మాత్రమే చెందుతుంది. భగవంతుడు మాత్రమే పురుషుడు. ఈ భూమి మీద ఉన్న పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరైనా కానీ సహ సహజమైనటువంటి సమానమైనటువంటి మానవ జాతి, ఆ తర్వాత ఇతర జీవజాతులు. పురుషతత్వాన్ని తెలుసుకోవాలని, జ్ఞానదృష్టితో చూడాలని అనేక దేవతలు సైతం, మహామహా తపస్వీకులు సైతం, సప్త ఋషులు, యోగులు అందరూ కూడా నిత్యం తపిస్తూనే ఉంటారు. అతని అంతరంగంలో ఒక ధర్మాన్ని అనుసరించినటువంటి వారు మాత్రమే అతనిలో నిలవగలరు, నిలబడగలరు, దర్శించుకోగలరు. ఒక పతంజలి మహర్షి గారు రాబోయే సూత్రాల్లో ఆ పురుషుడు ఎవరు, ఆయన ఏమిటి అనేది ఆయన స్పష్టంగా తెలియజేశారు. మనం పతంజలి యోగ మహర్షి యొక్క యోగ సాధన సూత్రాలు ఇవన్నీ కూడా సాంఖ్య యోగ యోగం మీదనే ఆధారపడి ఉందని గ్రహించాలి అందరూ కూడా. సాంఖ్య యోగానికి నిర్మాత ఎవరు అంటే కపిల మహాముని. కపిల మహాముని సాంఖ్య యోగాన్ని ఏర్పరిచారు. అయితే ఈ సాంఖ్యయోగం ఈశ్వరవాదం అనేటువంటి వివాదాస్పదమైంది. ఎందుకంటే ఆయన దైవాన్ని గురించి చర్చించలేదు, దైవం అనేది మాట ఎత్తలేదు. ఆయన పురుషులు ఉన్నారు, బహుమ బహుపురుషులు ఉన్నారు, వారే ఈ సృష్టికి సమస్తానికి కర్తలు చెప్పేవాడు. కానీ ఈ సాంఖ్యయోగం అంతగా ప్రాచుర్యం పొందకపోయినా పతంజలి గారి యొక్క యోగ సూత్రాలన్నీ కూడా దాని ఆధారంగా చేసుకుని ఉన్నాయి. అయితే పతంజలి మహర్షి గారు ఈశ్వర శక్తిని నిరూపించారు అని చెప్పి చర్చ ఆపారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.